హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను వచ్చేసి chicken బిరియాని చేస్తున్నానండి. chicken బిర్యానీకి వచ్చేసి నేను ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టాను. ఒక 4 వచ్చేసి ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను. ఒక 2 టమాటోస్ తీసుకున్నాను, సన్నగా ఇలాగ పొడుగ్గా కట్ చేశాను. ఒక కట్ట వచ్చేసి కొత్తిమీర, సారీ పుదీనా, ఒక కట్ట వచ్చేసి కొత్తిమీర అండి. ఇవి తీసుకున్నాను. కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర. ఓకే, తర్వాత మనకి స్పైసెస్ వచ్చేసండి 2 స్టార్ పువ్వులు తీసుకున్నాను, ఒక నల్ల ఇలాచి, ఒక ఇంచు చెక్క, కొంచెం సోంపు, కొంచెం సాజీరా, తర్వాత 2 వచ్చేసి మరాఠీ మొగ్గ, కొంచెం వచ్చేసి జాపత్రి, కొన్ని మిరియాలు, కొంచెం biriyani పువ్వు, కొంచెం లవంగాలండి. తర్వాత ఒక 3 వచ్చేసి biriyani ఆకులు, ఒక కప్పు వచ్చేసి కాజు తీసుకున్నాను. ఇంకా అల్లం వచ్చేసి అండి నేను దంచాలనుకుంటున్నాను, ఒక రోలు తీసుకొని దంచి వేయాలనుకుంటున్నా. తర్వాత chicken వచ్చేసండి నేను తొడ మాంసం తీసుకున్నానండి. మనకు సపరేట్గా దొరుకుతుంది అది. నేను ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను. కేజీ chicken అండి ఇది. కేజీకి వచ్చేసి నేను కేజీ రైస్ వేస్తున్నాను. ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టి పెట్టాను. ఇంకా మనం చేసే ప్రాసెస్ చూస్తామండి. ఓకే అండి, మేము ఉండే ఏరియాలో వచ్చేసి కరెంట్ లేదండి. అన్ని ఏరియాలలో మాకు తెలియదు, మేము మొత్తానికి మేము ఉండే ఏరియాలో అయితే కరెంటు లేదు. అందుకని నేను మిక్సీ కొట్టకుండా అల్లం తెల్లగడ్డలు దంచుతున్నాను. ఇది ఫస్ట్ టైం అండి మా ఏరియాలో కరెంట్ పోవడము. ఇప్పుడు కొంచెం కువైట్లో పొజిషన్ బాగాలేదండి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదు, దానివల్ల ప్రాబ్లమ్స్ ఇవన్నీ. ఓకే అండి, దబర పెట్టాను. సారీ అండి, లైటింగ్ లేదు ఏమనుకోమాకండి. దబర పెట్టాను. ఫస్ట్ నెయ్యి వేసుకుందాము. సరిపోద్దండి, వేసాను ఎక్కువగానే, ఒక కప్పు పైనే వేసాను. ఫస్ట్ మనము ఓల్ గరం మసాలా అంతా వేసుకుందామండి. ఓకే, ఫస్ట్ ఓల్ గరం మసాలా అంతా వేసానండి. ఇది మనకు కొంచెం లైట్గా ఫ్రై అయితే ఆనియన్స్ వేసుకుందాము. పచ్చిమిర్చి మనం chicken వేస్తాం కదండి, అప్పుడు వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. మనం లైట్గా సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే ఫాస్ట్గా మగ్గుతాయి ఆనియన్స్. ఒక స్పూన్ వేస్తున్నానండి సాల్ట్. మనం అంతకు తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. మనం సాల్ట్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఒకవేళ మనకు తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేము కదా. ఓకే అండి, ఇది కొంచెం మనకు ఫ్రై అవ్వాలి, వదిలేద్దాం ఇలాగే. ఓకే అండి, మనకు ఆల్మోస్ట్ ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుందామండి. ఎప్పుడు ఒకే విధంగా చేసుకోకుండా ఇలా ఒకసారి చేసుకుంటే బాగుంటుంది biriyani. ఇప్పుడు మనం కాజు కూడా వేస్తామండి. కాజు కూడా లైట్గా మగ్గితే బాగుంటుంది. ఇలాగే వదిలేద్దాము ఒక 2 నిమిషాలు. కాజు బాగా ఫ్రై అవ్వాలి కదండి, మనం సిమ్లో పెట్టుకొని చేస్తాము.
కాజు కూడా లైట్గా ఫ్రై అవుతున్నాయండి. ఒక్క నిమిషం వదిలేస్తే కాజు మంచిగా ఫ్రై అవుతాయండి, గోల్డెన్ కలర్లోకి వస్తాయి. అప్పుడు మనం chicken వేసేసుకుందాము. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి మనకు కాజు కూడా. ఇప్పుడు మనం chicken వేసుకుందాము. చూడండి, chicken అయితే నేను కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశానండి. మనకు biriyani కంటే కొంచెం పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఓకే అండి, చూడండి మనకి ఇప్పుడు chicken మంచిగా ఫ్రై అవుతుంది. మనం క్యాప్ పెట్టేస్తున్నాము. ఓకే అండి, లైట్గా chicken కూడా ఫ్రై అయింది. మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. మనకు లైట్గా ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి chicken అంతా. ఓకే, ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచాం కదండి అల్లం, చూడండి.
ఇప్పుడు మనకు అల్లం తెల్లగడ్డల పేస్ట్ వచ్చేసి పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఏమేమి వేయాలో చూస్తాము. ఇప్పుడు టమాటా వేసామండి. టమాటా వేసి అంతా మిక్స్ చేసుకుందాము. టమాటో కూడా అంతా మగ్గిపోవాలండి. స్మాష్ అయితే మళ్ళీ మనం మసాలాలు వేసుకుందాము. ఓకే అండి, టమాటో బాగా మ్యాష్ అయిపోయింది చూడండి. ఓకే, ఇప్పుడు మనం పెరుగు వేసుకుందాం. ఓకే, పెరుగులో కొంచెం వాటర్ ఉన్నాయి, ఫస్ట్ వాటర్ వేసేస్తాను, తర్వాత పెరుగు వేసుకుందాం. చూడండి, పెద్ద స్పూన్ ఒకటి, తర్వాత ఒక హాఫ్ స్పూన్ అండి వేసాను, 1.75 వరకు వేసానండి, సరిపోతుంది. మనకి పెరుగు అనేది మనకి చికెన్కి బాగా పట్టుకుంటే ఇప్పుడు మనం chicken పెరుగు ఇవి బాగా మిక్స్ అవ్వాలండి. బాగా chicken కి వచ్చేసి పెరుగు అనేది బాగా పట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మనం వదిలేద్దామండి. ఇలాగే 2 నిమిషాలు వదిలేసి పెరుగు అనేది మంచిగా chicken పట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓకే, క్యాప్ పెట్టేస్తాము. ఒక 5 నిమిషాలు బాగా కుక్ అవ్వనండి. ఓకే అండి, మనకు చికెను పెరుగు మంచిగా కుక్ అయింది చూడండి. మనం ఇందులో వాటర్ అనేది చాలా తక్కువ యూజ్ చేస్తామండి. మనకి ఇందులో వచ్చే వాటర్తోనే మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మసాలాలు వేస్తాము. ఎందుకంటే నేను మసాలాలు చూపించలేదంటే వీడియో లెంత్ అవుతుందండి. రెండోది వచ్చి నాకు కరెంట్ లేదండి, కాబట్టి లైట్గా మబ్బు అనిపిస్తుంది. ఫస్ట్ వచ్చేసి మనం లైట్గా ధనియాల పొడి అనేది నేను చాలా తక్కువ యూజ్ చేస్తానండి. చూడండి, ఒక స్పూన్, హాఫ్ స్పూనేనండి. ప్లీజ్ మిరపొడి వచ్చేసి ఒక స్పూన్ వేస్తున్నానండి. కొంచెం మనకు ఒక స్పూను కొంచెం వేస్తున్నాను, కొంచెం స్పైసీగా ఉండాలి కదండి, అందుకని. తర్వాత ఒక చిటికెడు వేస్తున్నానండి పసుపు, ఎక్కువ వేయలేదు, ఒక చిటికెడే. ఆ తర్వాత biriyani మసాలా వచ్చేసి అది ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. ఓకే, ఇది హైదరాబాద్ దమ్ biriyani మసాలా అండి. ఇలాచి పొడి వచ్చేసి కొంచెం వేస్తున్నానండి, ఇంతవరకు వేయలేదు. ఆ తర్వాత కొంచెం చెక్క, లవంగాలు, biriyani ఆకు ఇవి మాత్రమేనండి. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇది biriyani మసాలా. ఓకే, ఇది వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నానండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది ఈ biriyani మసాలా. ఒక స్పూన్ వేస్తున్నా, ఎక్కువ వేయలేదు, చాలు, సరిపోతుంది, అంతకు మించి మనకు అవసరం లేదు. ఇప్పుడు మనం మొత్తం అంతా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని వాటర్ లేకోకుండా కుక్ చేసుకోవాలండి. మనకు దాంతోనే మంచి టేస్ట్ వస్తుంది. వాటర్ అసలు అనేది వేయకుండా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ టైప్ biriyani చేయండి ఒకసారి, ఇంట్లో అందరూ మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఓకే, సిమ్లో పెట్టేసి వదిలేద్దాము.
ఒక 15 నిమిషాలు వదిలేద్దామండి ఇలాగే. ఓకే అండి, చూద్దాము. చూసారు కదా, chicken అనేది చాలా మంచిగా కుక్ అవుతుంది. వాటర్ అనేది మనం యూజ్ చేయకూడదండి. వాటర్ లేకోకుండా ఇలాగే కుక్ చేసుకోవాలి. మనం టమాటోలో ఉండే వాటరు ప్లస్ మనము పెరిగేసాం కదా, దాంతోనే కుక్ అవ్వాలండి. ఓకే, చూడండి చాలా బాగుంది కదండి. ఇట్లాగే ఒక 15 నిమిషాలు వదిలేద్దామండి, మంచిగా కుక్ అవుతుంది. ఓకే అండి. ఓకే అండి, చూస్తాము. ఓకే, ఇంకా ఒక 10 నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. మనకు chicken బాగా కుక్ అయితేనేనండి టేస్ట్ బాగా వస్తుంది. ఓకే అండి, కుక్ అయిపోయిన chicken. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. కేజీ తీసుకున్నానండి రైస్, కేజీ chicken కి కేజీ రైసు. ఇప్పుడు మనం లైట్గా రైస్ ఇరిగిపోకుండా కలుపుకోవాలి. చికెన్తో పాటు రైస్ కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. ఓకే, ఇప్పుడు మనం నిమ్మకాయ పిండి వేసుకుందాం ఇందులోనే.
ఓకే అండి, ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకుందాము ఒకసారి. మనం చికెన్లో అయితే వాటర్ వేయలేదండి, ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే వేసాను నేను, టీ గ్లాసు, అది కూడా హాట్ వాటర్ వేసాను, సరిపోద్దండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం, హాట్ వాటర్. ఓకే అండి, హాట్ వాటర్ వేస్తున్నాను. చూద్దాము ఎన్ని కావాలో మనకి, ఎందుకంటే రైసు ఒక గంట పైన నేను నానబెట్టానండి, కాబట్టి మనకు ఎక్కువ వాటర్ అనేది తీసుకోదు. ఇప్పుడు మనం కొత్తిమీర, కొంచెం పుదీనా ఉంది, అది కూడా వేసేసుకుందాము. ఓకే అండి, లైట్గా కివిడ వాటర్ కూడా వేద్దాము, టేస్ట్ కోసం అండి, చాలా బాగుంటుంది. ఓకే చాలు. కుంకుమ పువ్వు అయితే నానబెట్టి పెట్టానండి ఒక గంట ముందే పాలల్లో, అది కూడా వేస్తున్నాం. కుంకుమ పువ్వు వాటర్ ఉన్నాయని చెప్పి నేను వాటర్ తగ్గించానండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అవుతాయి కదా. పాలల్లో నానబెట్టి పెట్టాను. ఒకసారి మనం కలిపితే బాగుంటుంది. అండి, వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి, మనం వేయాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు మనం దమ్కు వదిలేద్దామండి. ఓకే అండి, దమ్ పెట్టేసుకుందాము, సరిపోద్ది. ఇంకా క్యాప్ పెట్టేసి ఇలా వదిలేద్దాము. సిమ్లో పెట్టేసానండి, దమ్కు వదిలేసాను. ఒక 10 నిమిషాలు ఇలాగే వదిలేస్తే సరిపోద్దండి. ఓకే, ఇప్పుడు మనకు biriyani రెడీ అయిపోద్ది. ఓకే అండి, biriyani రెడీ అండి. చూస్తాము, చూడండి, biriyani రెడీ. వావ్, చాలా బాగా వచ్చిందండి. చూడండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.